chamadumpa pulusu చేసుకోండి, బాగుంటుంది. హాయ్, హలో, నమస్తే, బాగున్నారా? Lalitha cooking మీ ఇంటికి స్వాగతం. ఈరోజు recipe ఏంటంటే chamadumpa pulusu అండి. చూద్దామండి. కావాల్సిన పదార్థాలు: చామదుంపలు, 3 ఉల్లిపాయలు, 2 టమోటాలు, 2 పచ్చిమిర్చి, చింతపండు పులుసు, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, ధనియాలు, జీలకర్ర పౌడర్. చూడండి, పాత్ర పెడుతున్నాను. గ్యాస్ వెలిగిస్తున్నాను. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఉల్లిపాయలు వేస్తున్నాను. పచ్చిమిర్చి, వేగడం కోసం సాల్ట్ వేస్తున్నాను, అర స్పూన్. చూడండి, టమోటాలు వేస్తాను. మగ్గాలండి. చూడండి, చామదుంపలు వేస్తాను. జరుమని పోతున్నాయి. పసుపు, సాల్ట్ అండి. ఇది 2 అయితే ఒక స్పూన్, 1.5 వేసాను. కారం చూడండి స్పూను, జీలకర్ర, ధనియాలు పౌడర్, అంతేనండి. చూడండి, చింతపండు పులుసు, గ్లాసుడు వాటర్.
చూడండి, కొంచెం సాల్ట్ సరిపోయిందో చూస్తాను నేను. కొంచెం సాల్ట్ పడుతుంది చూడండి, 2 స్పూన్లు సాల్ట్. పంచదారండి. చూడండి, చిటికెడు, ఎక్కువ వేసుకోకండి, తీపి అయిపోయింది అనుకో. అలా ఇది ఎందుకు వేయాలంటే టేస్టీగా ఉంటుంది, సవాదిగా ఉంటుంది అంటారు చూడండి. అలా పూర్వకాలంలో సవాదిగా ఉంది, సవాదిగా ఉందని వారు మా మామ తాత కాలం. అదే నేను చెప్తున్నాను మీకు. చూడండి, హైలో పెడుతున్నాను. అంతేనండి, మరగాలి బాగా. చూడండి, అయిపోయిందండి కర్రీ. చూసారా, chamadumpa pulusu చేసుకోండి, బాగుంటుంది, తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుందండి chamadumpa pulusu. కట్టేస్తున్నాను చూడండి, రైస్ పెట్టుకున్నాను, కర్రీ వేసుకుంటాను. సూపర్గా ఉందండి, చాలా బాగుంది, చాలా ఇష్టం చామదుంప. బాగుందండి, చాలా బాగుంది. చేసుకుని తప్పకుండా చేసుకోండి, సరేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత కొత్త రుచులతో మళ్ళీ వస్తాను, సరేనండి. బాయ్.